అలాగే అట్లా ఇట్లా అంటే పేరు చెప్తే రాదు. మంచి ఒక్కొక్క ఐటెం ఇట్లా చూపించిన కొద్దీ టవల్రు చిన్నయా పెద్ద హ్యాండిలు, టవల్రు చిన్నయా పెద్ద హ్యాండిలు, హింజెస్, లాచెస్, అర్ధాండియా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు పొద్దుగాల అయితే లేవంగానే మందు కొట్టడానికి వస్తున్నాం. మందు కొట్టేసి ఇక ఇంటికి పోవాలి. కాలు నొప్పి పెట్టుకున్నా సరే పని చేయాలి పడుతుంది. చేను కాడ సరిపోతుందా?
నీతుంది.
2 ఎకరాలు లేదా?
2 ఎకరాలు. 11 పంపుల దాకా వస్తుంది అన్నాడు.
వస్తుంది.
10, 11 దాకా వస్తుంది అమ్మా అన్నాడు.
10, 11 వస్తుంది.
ఎన్ని పంపులు పడుతుండొచ్చు అంటే 10 పడుతుండొచ్చు పటేలా అన్న నేను.
నిన్నైతే డ్రమ్ నింపినాం, సగం డ్రమ్. నిన్న డ్రమ్ములు నింపడానికి ఎక్కడికి తెచ్చినామంటే బావి గుంతలకి తెచ్చినాం ఫ్రెండ్స్. ఇక చూస్తారా బావి గుంత ఎట్టున్నదో. ఇక ఇదిగో ఈ బావి గుంతలకి తెచ్చిన. కాలు జారి అక్కడ పడ్డా ఆ రేణి గంప దిక్కు. ఈ చెయ్యి మొత్తం, ఇక్కడ ఉన్న చెయ్యి మొత్తం నొప్పి అయ్యిండే. మంది అయితే కొట్టుడు సక్సెస్ఫుల్ అయిపోయింది. వర్షం అయితే లేదు, చిన్న చిన్న లేదు. ఇక పుండు చూస్తారా ఎట్లా అయిపోయింది. పుండుకైతే పట్టు అయితే ఊసిపోయింది. ఇగో కర్ర తలిగి చూడండి ఇట్లున్న పుండుది అయితే పని. ఇక ఇప్పుడు ఇంటికి పోయి స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఇంత రోడ్ల పని తిరగాలి. ఇక మళ్ళీ ఇక రేపటి నుంచి నేనైతే రొట్టె అయితే తిన్నా. తినేటప్పుడు వీడియో తీయలేను, మర్చిపోయి. ఇప్పుడు గేటికి పోవాలి, ఇంత చాయ్ తాగాలి, చాయ్ బూస్ట్ అని తాగాలి. ఇప్పుడైతే ఒక దోస్తు కనబడ్డాడు, గేటికి పోతున్నాం. కిరాణం తీసుకోవడానికి వచ్చినాం. కిరాణం తీసుకున్నాక చూపిస్తే ఏమేమి తీసుకున్నాము. రోడ్ వేపిస్తున్నా ఏపీ మొత్తం నీదే. ఒక సంతకం పెడితే అంటే అయిపోయా. ఓ బిల్లు కూడా బాగా కొట్టించినావు, లేకపోతే ఇబ్బంది. లేకపోతే ఉండాలి దీనికి. ఈసారి బిల్లు కొట్టి చేయకపోయినావు అనుకో కమిషన్ తీసుకుంటారు, అది తీసుకుంటారు అని అంటారు. నైట్ మొత్తం వర్షం పడేసి ఇట్లా అయిపోయింది చూడు. వట్పల్లి పద్మావతి హాస్పిటల్ చండాలంగా అయింది వర్షం పడి. ఇదంతా దొరికిందా? మరోసారి ఇదేం గలీజ్. ఇవన్నీ తీసుకుపోవాలి, ఇవన్నీ తీసుకురావాలారా?
అరే చీమలైనాయి, దోమలైనాయి అంతా. అవు మొత్తం చీమలైనాయి. ఏమైనా కుక్కలని ఏమైనా తింటాయి. బో మళ్ళా ఇడిచిర్రు తెప్పలు. ఐదు అయినాయి కరెక్ట్, ఐదు కరెక్ట్, ఐదు మంది ఇడిచిర్రు. అందులో నాదొకటి ఉన్నది. ఆ తెప్పే కాడ బాల్ ఉన్నది. ఇగో బాల్ ఉంది సేటు, బాలు బాలు. ఈరణ గుడి కాడ అక్కడిక్కడ కూర్చున్నా, కూర్చొని ఇప్పుడు ఇంత చాయ్ తాగుదాం. పొద్దుగాల నుంచి అయితే చాయ్ తాగలేం. సలాం అలైకుం. నాకు చాయ్ అన్న.
అన్న, నమస్తే.
నమస్తే, నమస్తే.
అట్లా కాదు, ఇప్పుడు నేను మాట నేను చెప్తాను.
ఇప్పుడైతే చాయ్ అయితే తాగేసినాం, చాలా బాగుంది చాయ్ అయితే. మీరు తాగిర్రా? మేము తాగుదాం ఉండి రండి అనడానికి అనిపిస్తుంది కానీ మీరు కనబడరు, చూస్తారు అంతే. వర్షం పడతా ఈరోజు కూడా లేదా? నీకు ఒక ఇంచుమించు వారమాయి దీంతో. ఏ పడ్డ నుంచి పనికి పోతలే. ఏం చేస్తాం మరి? పని కాడ పోయినాక నొస్తున్నది, ఇది అవుతున్నది అంటే ఒప్పుకుంటాడు. వాడు పని చేయించిన దాకా వాడు ఎందుకు వచ్చినావు, ఏం వస్తున్నది అని అట్లా అంటారు, చేయించుకుంటారు. అలాగే అట్లా ఇట్లా అంటే పేరు చెప్తే రాదు. మంచి ఒక్కొక్క ఐటెం ఇట్లా చూపించిన కొద్దీ, టవల్ చిన్న పెద్ద హ్యాండిల్, హింజెస్, లాచెస్, మళ్ళీ ఇది అర్ధాండియా, పెద్ద చిన్నదా, బాత్రూమ్ దా. దా, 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 మళ్ళీ దా. అదే, ఇగో, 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 దుడ్డ.
ఇది తక్కువ.
నాకు తక్కువ, నాకు కిర్రా తక్కువైంది. లేకపోతే మానం పానం. దానికి అట్టు కట్టిగా.
అట్టు అట్టు పెడితే రద్దు ఉడుకుతారు.
తీసుకే. ఈ ఎలికేం తీసుకురా ఇక.
చూద్దాం, చక్కగా తెచ్చుకుంటే ఎంత?
50-60 రూపాయలు తీసుకున్నాడు.
మీ 100 100 రూపాయలు ఐట్మెంట్ పెట్టిరా?
ఇది నాకైతే తక్కువ ఉన్నది, నీకు ఎట్లున్నదో తెలుస్తుంది, తెలుస్తుంది. ఇప్పుడు చూస్తే తెలుస్తుంది ఇక. ఏం తింటున్నావు బేటా? ఏం తింటున్నావు?
అయ్యో.
ఏం తింటావు చెప్పు?
మామ, మామ, అగో మామ.
ఏం తింటున్నావు? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు బేట. ఏమన్నా ఏడుస్తాడు? కోతి అయింది, కోతి కూడా. తాత వచ్చిండు వీరి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 11, 12. టింగి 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 టింగి. బాయ్ రా వీరు, వీరు బాయ్. అక్కడ పడేయద్దు, అక్కడ పడేయద్దురా. కనబడుతుంది రా. ఈడు పాము పాము అని ఇంత దూరం దొరికొచ్చిండు. ఇగో
గల్లీలో లోపలి పోతాను నువ్వు చెప్తున్నా నాకు.
ఇద్దరు దోస్తులు ఫ్రెండ్స్. సర్ప్రైజ్ పంది ఉన్నది, పంది పిల్లలు నెమిలి గుడ్లు ఉన్నాయని దొరికొచ్చారు. పంది గబ్బిలాన్ని చూపించి 1, 2 ఇద్దరు కొడుకులకు. ఈడేమిగో ఈడు మొగంతో మాట్లాడుకుంటా అంత దూరం పోతున్నాడు ఈడు. అవునండి, నిజమండి. ఈ రోజు అయితే ఇంతే వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Bye friends.